హాయ్ అండి, welcome back to our channel Lavanya Sambar. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా అందరూ బాగున్నారనే అనుకుంటున్నాను. అందరికీ కూడా హ్యాపీ సండే. ఇంకా నేను ఈరోజైతే ఏం చేస్తున్నానంటే chicken recipe చేయబోతున్నాను. రెండు రకాలు చేయబోతున్నాను బోన్లెస్ చికెన్తో. ఇదిగోండి, ఒకటైతే చికెన్ సిక్స్టీ ఫైవ్, అట్లాగే ఒకటేమో చికెన్ మంచూరియా అన్నమాట. ఈ రెండు రెసిపీలు అయితే మీరు ఈరోజు ఇవాళ వీడియోలో చూడబోతున్నారు. చూసారా, చికెన్ సిక్స్టీ ఫైవ్ అయితే ఎంత కలర్ఫుల్గా ఉందో అన్నట్టండో. ఈ కలర్ఫుల్గా ఉందని నేను ఏదో కలర్ వేసాను అనుకోకండి, నో ఆర్టిఫిషియల్ కలర్స్, అన్నీ ఇంట్లో ఉన్న వాటితోనే వేసాను అనమాట, చేశాను. అదేంటో వీడియోలోకి వెళ్దాం. యాక్చువల్గా ఇదైతే ఈరోజు సండే రోజు చేసిన వంట కాదు, కాకపోతే సండే రోజు మాత్రం మీకు అప్లోడ్ చేస్తున్నాను అనమాట. ఇంకా ఇదిగోండి, మసాలా డబ్బా రెడీగా పెట్టుకున్నాను మన పోపులో పెట్టి. అట్లాగే ఫ్రెష్ అల్లం వెల్లిపాయ దంచి పెట్టుకున్నాను అనమాట. కొంచెం ఫ్రెష్గా లేకపోతే అప్పటికప్పుడు నేను అట్లాగా కొద్దిగా అయినా సరే రోట్లో దంచి వేస్తాను అనమాట. అలా ఫ్రెష్గా వేస్తే చికెన్ అనేది ఇంకా చాలా టేస్ట్గా ఉంటుంది అనమాట. ఇంకా నాన్ వెజ్కి అయితే ఫ్రెష్గా అల్లం వెల్లిగడ్డ ఉంటేనే చాలా బాగుంటుంది. ఇదిగోండి చూసారా, ఇంకా మా వారైతే చికెన్ తీసుకొచ్చారు, బోన్లెస్ చికెన్ తీసుకొచ్చారు. ఇంతకీ ఏం వంటకం చేయబోతున్నానో తెలుసు కదండి, చూసేశారు కదా, చికెన్ సిక్స్టీ ఫైవ్ అట్లాగే చికెన్ మంచూరియా మంచూరియా చేయబోతున్నాను. పిల్లలు బయట నుంచి అడిగితే మాత్రం మేము తీసుకురామన్నమాట. ఎందుకంటే ఆర్టిఫిషియల్ కలర్స్ అట్లాగే అజినమోటో టేస్టింగ్ సాల్ట్ వేస్తారండి. అసలు అది రెండు కూడా హెల్త్కి మంచివి కావనేసి మ్యాక్సిమం ఇంట్లోనే నేను చేయడానికే ఎక్కువగా ఇష్టపడతాను. ఎప్పుడో ఒకసారి ఇంకా తప్పదు అనుకున్నప్పుడే బయట నుండి తీసుకొస్తాం, కానీ చాలా మటుకైతే ఇంట్లోనే నేను ప్రిపేర్ చేస్తాను. ఇంక ఈ మధ్యకాలంలో పిల్లలకి చికెన్తో స్నాక్ ఐటెం అయితే చేయడం చాలా తగ్గించేశాను. సరే ఇంక ఇవాళ చేసి పెడదాము పిల్లలు స్కూల్ నుండి రాగానే అనేసి ఇదిగోండి చికెన్ అయితే తీసుకొచ్చారు మా వారు. దీన్ని నీట్గా కడుక్కోవాలన్నమాట. నాన్ వెజ్ ఏదైనా సరే చికెన్ అనే కాదు, కొంచెం సాల్ట్ వేసేసి మంచిగా కడిగేసుకోండి. ఇదిగోండి ఇట్లా ఫ్రెష్గా కడిగి నీట్గా పెట్టుకుంటే కొంచెం ఏంటంటే మనకు కౌసువాసన అనేది రాదనమాట. మరి స్పైసీ వేయకపోయినా కూడా చప్పగా చేసుకున్నా కూడా కౌసువాసన అనేది రావద్దు అంటే కొంచెం సాల్ట్, ఇంకా వీలైతే పసుపు కూడా వేసి కడుక్కుంటే చాలా బాగు బాగుంటుంది, కౌసువాసన అనేది రాదనమాట. ఇంకా నేనైతే మేము తినే టేస్ట్కి సరిపడా ఇదిగోండి పసుపు అట్లాగే కారం కూడా వేస్తున్నాను అనమాట. కొంచెం స్పైసీగా ఉంటేనే బాగుంటుంది సిక్స్టీ ఫైవ్ కానీ మంచూరియా కానీ. అందుకోసమనైతే ఇంకా నేను చికెన్కి సరిపడా నేనైతే ఇదిగోండి ఉప్పు, కారం, పసుపు, ఇదైతే ధనియాల పొడి. ధనియాల పొడి కూడా కొద్దిగా ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది అనమాట. ఇవన్నీ కూడా ఇంట్లో చేసినవి మనము. కొంచెం చికెన్ మసాలా వేస్తున్నాను అనమాట, ఎక్కువగా అవసరం లేదు, కొద్దిగా చికెన్ మసాలా.
ఇవన్నీ వేసుకొని మంచిగా మిక్స్ చేసి మ్యారినేట్ చేసుకోవాలి. నాన్ వెజ్ ఎప్పుడైనా సరే ఎంత ఎక్కువసేపు నానితే అంత టేస్ట్ వస్తుంది, ముక్క సాఫ్ట్ అవుతుంది అనమాట. ఇదిగోండి ఇంకా ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేస్తున్నాను. అన్నీ వేసి మంచిగా ముక్కకు పట్టించాలన్నమాట. ఇట్లాగా పట్టించి ఒక గంట రెండు గంటలు మనం పిల్లలు ఈవినింగ్ స్కూల్ నుండి వచ్చి వచ్చేటప్పుడే చేద్దాము అనుకున్నామంటే పొద్దున్నే తెచ్చి ఇలా కలిపి రెడీగా పెట్టుకోవాలన్నమాట. ఇంకా నేనైతే సాయంత్రం చల్లగా ఉంటుందని పైకి వచ్చేసిన అనమాట. టెర్రస్ పైకి వచ్చేసి ఇదిగోండి స్టవ్ సెటప్ సిలిండరు అన్నీ మీదే పెట్టేసుకొని ఇదిగోండి ఇట్లాగా చేస్తున్నాను. ఇంకా కలిపి ఉంచుకున్న దాంట్లో ఇప్పుడు కొద్దిగా కార్న్ఫ్లోరు అట్లాగే కొంచెం మైదా, మరీ ఎక్కువ అవసరం లేదు, కొద్దిగా మైదా కూడా వేసి అన్నీ కలుపుకోవాలన్నమాట. ముందే కలిపితే వాటర్ ఊరుతాయి కదా, మెత్తగా అయిపోతాయి అని నేను ముందే అయితే వేయను. ఇదిగోండి ఇవి రెండు వేస్తాను. ఇంట్ర ఇష్టం ఉన్న వాళ్ళు ఇందులో కొంచెము గుడ్డు కూడా కొట్టి వేసుకోవచ్చును. ఇంకా నేనైతే కొంచెం ఎగ్గుని ఎక్కువ ప్రిఫర్ చేయను, అది ఉంటే మళ్ళీ తెల్లారే వరకు ఎగ్ వేస్తే కౌసువాసన అవుతుందని నేనైతే ఎగ్ వేయట్లేదు అనమాట. మనం ఇట్లా ఫ్రై చేసి పెట్టుకుంటే ఉంటే ఫ్రిడ్జ్లో పెట్టుకొని తెల్లారైనా పిల్లలకి స్నాక్ లాగా పెట్టవచ్చు. కొంచెం గుడ్డు వేస్తే ఏంటంటే కొద్దిగా కౌసువాసన వస్తుంది అనమాట. అందుకోసం అయితే నేను ఎగ్ వేయట్లేదు. ఇంకా అన్నీ మ్యారినేట్ చేసి పెట్టుకున్న జస్ట్ మైదా కార్న్ఫ్లోర్ రెండు కలిపి మంచిగా కలిపేసుకొని ఇలాగా పకోడీలాగా వేసేసుకోవడమే అన్నమాట. చాలా బాగుంటుంది, పిల్లలకైతే చాలా బాగా నచ్చుతుంది. ఇది ఎంతో ఈజీగా అయిపోతుంది. కాకపోతే మ్యారినేట్ చేసి పెట్టుకుంటే కొంచెం ఇట్లా నూనెలో డీప్ ఫ్రై చేసినా కూడా ముక్క అనేది సాఫ్ట్గా అవుతుంది అనమాట. ఇంకా సరే మా పిల్లలకు చేసి పెడదాము అనేసి ఇదిగోండి చాలా రోజులు అయిందని ఇట్లాగైతే చేస్తున్నాను అనమాట. బయట నుంచి తెచ్చుకోవడం కంటే ఇట్లా ఇంట్లో చేసుకుంటే ఖర్చు తక్కువ, హెల్త్ మాత్రం హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది అనమాట మనం ఇంట్లో చేస్తే. ఇదిగోండి మా కన్నయ్య వచ్చేసిండా, చేతులు కాళ్ళు కూడా ఏం కడుక్కోనే లేదు, కింద నుంచి డైరెక్ట్గా పైకి వచ్చేసిండు లిఫ్ట్లో. ఇదిగోండి మమ్మీ ఏం చేస్తున్నావు అనుకుంటే ఒక టేస్ట్ చూపి నాకు అని చెప్పి ఇదిగోండి టేస్ట్ చూసి ఎన్ని ఎక్స్ప్రెషన్లు ఇస్తున్నాడో చూడండి మా కన్నయ్య. బాగా నచ్చుతాయి ఇలాగ చేస్తే, చిన్నపిల్లలకైతే చాలా నచ్చుతుందండి, నాన్ వెజ్ ఇష్టపడే పిల్లలకు. ఇలా అయితే ఒకసారి తప్పకుండా చేసి పెట్టండి. ఉప్పు కారం అన్నీ కూడా మంచిగా నోటి నిండుగా వేసుకొని పెట్టారనుకోండి చాలా బాగుంటాయి అన్నమాట. ఇంకా నేను వాటికి పచ్చిమిర్చి కరివేపాకు కూడా అన్నీ కట్ చేసి రెడీగా పెట్టుకున్నాను అనమాట. ఇవి అయిపోయిన తర్వాత ఇదే ఆయిల్లో పచ్చిమిర్చి కరివేపాకు రెండు కూడా ఇట్లాగా ఫ్రై చేసి వేస్తే మనం ఒక్కొక్క చికెన్ ముక్కకి ఒక్కొక్క పచ్చిమిర్చి పెట్టుకొని తింటే సూపర్ ఉంటుంది అనమాట. ఇదిగోండి మా కన్నయ్య ఇంకా ఫ్రెష్ అప్ అయ్యేసి ఇక్కడ వచ్చి కూర్చొని తింటున్నాడు. వాడికి ఎన్ని ఉన్నా సరే మళ్ళీ టమాటా కెచప్ అయితే అంచుకుండాల్సిందే.
టమాటా కెచప్ పెట్టుకొని తినేస్తున్నాడు అనమాట. ఇంకా మనం పెద్దవాళ్ళమైతే కొంచెం పచ్చిమిర్చి అంచుకు పెట్టుకొని కూడా తింటే చాలా బాగుంటుంది అనమాట. కరివేపాకు ఆ ఫ్లేవరు అవన్నీ కూడా చాలా బాగుంటాయి అన్నమాట. ఇంకా పక్కకి కొంచెం థమ్స్అప్ ఉన్నా కూడా ఇంకా చాలా బాగుంటుంది అనమాట. ఇదిగోండి ఇంకా కరివేపాకు కూడా కొంచెం దూరంగా ఉండి వేసుకోవాలన్నమాట. కరివేపాకు చిటపటలాడుతాయి. అందులో నేను కడిగి తీసుకొచ్చినప్పుడే పచ్చిగా ఉందన్నమాట, అందుకని దూరం దూరంగా పెడుతున్నా అనమాట. ఇట్లాగా కరివేపాకు పచ్చిమిర్చి వేయించి ఇట్లా వేసుకుంటే పకోడీలాగా సూపర్ ఉంటుంది. చికెన్ సిక్స్టీ ఫైవ్ చాలా బాగుంటుంది. ఇంకా పిల్లలకైతే ఇట్లా వేసాను, మా పిల్లలకి ఇట్లాగే ఎక్కువ నచ్చుతుంది అనమాట. ఇంక వీళ్ళు ఇట్లాగే తినేస్తారు పకోడీలాగా ఇట్లా సిక్స్టీ ఫైవ్ లాగా. కానీ మా వారికి ఏమో మంచూరియా కావాలన్నమాట, ఆయనకి ఇట్లా డ్రైగా ఇష్టం ఉండదు. అయితే కొద్దిగా అన్ని పిల్లలకు తీసి పెట్టేసి కొంచెం మా వారికి మంచూరియా చేస్తున్నాను అనమాట. అది కూడా ఎట్లాగో చూసేయండి మరి. ఇదిగోండి చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో, పచ్చిమిర్చి కరివేపాకుతో చికెన్ సిక్స్టీ ఫైవ్. ఇంకా పిల్లలకు వాళ్ళకి సరిపడా పక్కకు తీసి పెట్టేసి కొంచెము మా వారికి అందులో నుంచే కొద్దిగా సిక్స్టీ ఫైవ్ చేద్దామని ఇదిగోండి వెల్లుల్లిపాయలు సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. ఫస్ట్ ఆయిల్లో అయితే వెల్లుల్లిపాయలు వేయాలి. వేసేసి అవి జర్ర ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి సిక్స్టీ ఫైవ్. ఇంకా పెద్దవాళ్ళకైతే కొంచెము సిక్స్టీ ఫైవ్ స్పైసీగా ఉంటేనే బాగుంటుంది కదా. ఇంకా అందులోనే సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, అట్లాగే కొన్ని పచ్చిమిర్చీలు కూడా ఇలాగ పొడుగ్గా నేను చీరుకొని వేసుకున్నాను అనమాట ఇట్లాగా. ఇంకా అందులోనే కరివేపాకు కూడా వేసేస్తున్నాను. అన్నీ కూడా కొంచెం ఇట్లాగా ఫ్రై చేసేసుకోవాలి. మరి ఎక్కువ మొత్తం మగ్గాల్సిన అవసరం లేదు, జస్ట్ ఫ్రై పచ్చివాసన పోయేలాగా ఫ్రై చేసుకొని అందులోనే టేస్ట్కి సరిపడా ఉప్పు, కారం, అట్లాగే ధనియాల పొడి, కొంచెం గరం మసాలా కూడా వేసేసుకోవాలి అందులోనే. ఇవన్నీ వేస్తూ వేస్తూనే స్టవ్ చిన్నగా పెట్టుకొని ఒకసారి ఇట్లా కలుపుతూనే అందులోనే కొన్ని వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇంక ఇప్పుడు ఇందులో కొద్దిగా చికెన్ మసాలా కూడా యాడ్ చేస్తున్నాను కొంచెము. తర్వాత ఇప్పుడు ఇందులో సోయా సాస్, ఇంకా మెయిన్ ఇంగ్రీడియంట్ అయితే మంచూరియాకి సోయా సాస్ అనమాట. ఇంకా ఇదే వాటర్లో సోయా సాస్ కూడా ఇదిగోండి వేసేసి ఒకసారి మంచిగా కలిపేసుకొని ఇందులోనే కొంచెము రెడ్ చిల్లీ సాస్ కూడా వేసుకోవాలి. ఇదిగోండి ఇవన్నీ వేసేటప్పుడు మీరైతే సాల్ట్ చూసుకోండి. ఇందులో అన్నిట్లలో కూడా సాల్ట్ అనేది ఉంటుంది కాబట్టి కొంచెం చూసి సాల్ట్ వేసుకోండి. ఒకసారి వేయకుండా అవసరం అనుకున్నప్పుడు చూసి కొద్ది కొద్దిగా వేసుకోవచ్చు. తక్కువ అయితే వేసుకోవచ్చు కానీ ఎక్కువైతే ఏం చేయలేం కదా, అందుకోసం అని చెప్తున్నాను అనమాట. ఇంకా అది అక్కడ మెల్లగా ఉడుకుతూ ఉంటుంది సన్నగా మంట పెట్టి. ఇప్పుడు ఒక బౌల్లో కొంచెం కార్న్ఫ్లోర్ తీసుకొని ఇదిగోండి కొన్ని వాటర్ వేసి ఇట్లాగా మొత్తం ఉండలు లేకుండా మిక్స్ చేసుకోవాలన్నమాట.
ఇదిగోండి, అసలు ఉండలు అనేది ఉండకుండా మంచిగా కలుపుకోవాలి. కలుపుకొని దీన్ని ఇప్పుడు మనం ఆ వాటర్లో వేసేసుకోవాలి. ఇదిగోండి, ఆల్రెడీ అందులో వాటర్ వేసినాం కదా, ఆ వాటర్లో మనం ఇది వేసేసుకొని కొంచెం వాటర్ ఎక్కువగానే వేసుకొని ఇట్లాగా మంచిగా కలుపుకొని ఒక పొంగు రానివ్వాలన్నమాట. పొంగు వచ్చే వరకల్లా అదేంటంటే థిక్నెస్ అవుతుంది అనమాట. మనం కార్న్ఫ్లోర్ కలిపేసాం కదా, థిక్గా అవుతుంది ఇట్లాగా. ఇదిగోండి, ఇలా థిక్గా అవుతుంది కదా. ఇప్పుడు మనము వేయించి పెట్టుకున్న చికెన్ని అందులో వేసేసుకోవాలి. కొంచెం జ్యూసీ జ్యూసీగానే ఉండాలి. ఈ జ్యూసీలో ఇందులో చికెన్ అనేది ఉడకాలన్నమాట. అప్పుడు చికెన్ ముక్క అనేది సాఫ్ట్గా అవుతుంది. కొంచెం డ్రైగా తినడం ఇష్టం లేని వాళ్ళ కోసం ఇట్లా వెట్టుగా మంచిగా బాగుంటుంది అనమాట టేస్ట్. ఇది సన్నటి మంట పెట్టి మూత పెట్టి కొద్దిసేపు మగ్గనివ్వాలన్నమాట. లేకపోతే ఇట్లా కొంచెం ఉడికిన తర్వాత మూత పెట్టేసి కొద్దిసేపు వదిలేసామంటే ఇంకా అదంతా పీల్చుకొని చికెన్ అనేది సాఫ్ట్గా అయిపోతుంది. సూపర్ టేస్టీగా ఉండే chicken manchuria అయితే రెడీ అయిపోయినట్టే. ఓకే అండి, వాళ్ళకైతే ఇదే అండి వీడియో. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం lavanya sambar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాచ్ చేయండి. మీ lavanya sambar.